Hi hello welcome to my channel. ఈరోజు మనము రాయలసీమ ఉగ్గాని చేస్తున్నామండి. మనకు ఉగ్గాని కోసం ఇక్కడ మనము ఏమేం కావాలో అవన్నీ మనము తీసి పెట్టామండి ఆల్రెడీగా. మనకు మూరీలు, పచ్చిమిర్చి, టమోటా, కరివేపాకు, మనకు వేయించిన శనగపప్పు పౌడర్ అండి. ఇక్కడ వచ్చేసి సరిపడా మసాలాలు తీసి పెట్టుకున్నాను నేను ఆల్రెడీగా. ఇప్పుడు ముందుగా మనము ఉల్లిపాయలు, టమాటా పండ్లు అన్నీ తీసి పక్కన పెట్టేసి మనం మూరీలు ఒకసారి శుభ్రం చూసుకొని అందులో ఏమన్నా ఉన్నాయా వడ్లు కానీ ఇంకా ఏమన్నా కానీ సరే డస్ట్ కానీ చూసుకొని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒకదాన్నే తీస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఇది మీకు చూపించలేను నేను. వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాము. ఇక్కడ వాటర్ వేస్తే నేను ఈ మూరీల్లో వేస్తున్నాను. మనం ఉగ్గాని చేయాలి అనుకుంటే కనుక ఒక పదిహేను నిమిషాల నుండి ఇరవై నిమిషాల వరకు మనము మూరీలు నానబెట్టాలండి వాటర్ వేసి. ఆలోపు మనము ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుందాము, టమాటా పళ్ళు, ఉల్లిపాయలు ఇవన్నీ. ఆలోపు ఇవి నానిపోతాయి మనకు మూరీలు అనేటివి. ఒక అరగంట ముందు మనము, అరగంట అంటే ఒక ఇరవై నిమిషాల దగ్గర అయింది నానబెట్టాము మూరీలు. చూస్తున్నారు కదా, వాటర్లో బాగా నానుతున్నాయి. ఎంత నానితే అంత మంచిది, అలాగని మరి మెత్తగా అవ్వకూడదు. చూస్తున్నారు కదా, ఇలాగ వాటర్ వేసి మనం వదిలేయాలి. ఇక్కడ మొత్తానికి మనము ఏమేమి కావాలో అన్నీ మనం తరిగి పెట్టుకున్నామండి. పచ్చిమిర్చి, కరివేపాకు ఉంది, టమాటా ఉంది, మిర్చి ఉంది, ఉల్లిపాయలు, కొత్తిమీర. ఇక్కడ మనకు కావాల్సినవి పసుపు, కారం పొడి, సాల్టు, జీరా, ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడరు, లవంగం, దాల్చిన చెక్క పౌడరు, రెండు ఎండుమిర్చి, ఆవాలు, ఇవన్నీ మనం రెడీగా పెట్టుకున్నాము. ఇక్కడ స్టవ్ పెట్టుకొని ఒక కళాయి పెట్టుకొని మనకు సరిపడినట్టుగా oil two and half spoon వేసాను నేను ఆయిల్. ఆయిల్ మనకు బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు మనము దాంట్లో ఏమేమి వేయాలో అవన్నీ వేస్తూ వెళ్దాము.
ఎందుకంటే నేను ఒకదాన్ని తీస్తున్నాను కాబట్టి కొద్దిగా అటు ఇటు పట్టుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులో మనము అన్నీ తరిగి పెట్టేటివి పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర రెండు వేస్తున్నాను. రాయలసీమ టేస్టీ విద్యాదేవి. ఇవన్నీ కొద్దిగా దోరగా వేగిన తర్వాత పసుపు, కారం పొడి ఇవన్నీ వేద్దాము. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం మసాలాలు మొత్తానికి వేసేస్తున్నాము. ఒక పక్కన ఉదయం పూట టిఫిన్, ఒక పక్కన టీ. ఒకసారి మళ్ళీ బాగా కలిపేద్దాము. ఇవి బాగా మెత్తగా ఉడకాలి. చిన్న సెగ పైన ఉడికిద్దాము. మొత్తానికి మనకు ఫ్రై అయిపోయినాయి మొత్తానికి మసాలాలు. ఇప్పుడు మనము నానబెట్టిన బొరుగుల్ని తీసుకొని ఇందులో కళాయిలో వేద్దాము. ఒక్కసారి బాగా వీటిని కలపాలి.
సాల్ట్ మాత్రం చూసి వేసుకోండి. ఈ మూరీలలో సాల్ట్ మాత్రము ముందుగానే సాల్ట్ మూరీలు ఇవి, అందుకని నేను సరిపడినట్టుగా సాల్ట్ వేసాను ఇందులో. మొత్తానికి మనం కలిపేసామండి. మనకి ఇప్పుడు ఉగ్గాని రెడీ. చివర్లో మనము వేయించి పెట్టిన పప్పుల పొడి ఉంటుంది కదా, ఆ పొడిని మనం ఇందులో వేసేస్తున్నాము. వీటిని కూడా ఒకసారి బాగా మూరీలకంతా అంటుకునేలాగా కలిపేయాలి. చివర్లో ఇది వేస్తేనే చాలా టేస్టు. మనకి ఉగ్గాని రెడీ అండి. చివర్లో కొద్దిగా కొత్తిమీర. టిఫిన్ చేయనీక రాయలసీమ ఉగ్గాని రెడీ. చూస్తున్నారు కదా, రాయలసీమ ఉగ్గాని రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.